నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా కేటీఆర్ జన్మదిన వేడుకలు, OC5లో ప్రారంభోత్సవాలు, తహసీల్దార్ కార్యాలయం వద్ద బీజేపీ నిరసన, RFCLలో ప్రమాదము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
నవతరానికి నడకలు నేర్పిన ఈ తరం నాయకుడు BRS party working president KTR అని, మంత్రిగా IT రంగాన్ని పరుగులు పెట్టించిన గొప్ప నాయకుడని రామగుండం మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా, గంభీరంగా జరిగాయి. ఈ సందర్భంగా గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు గిఫ్ట్ ఏ స్మైల్ పేరిట మేము సైతం కేటీఆర్ బాటలో కార్యక్రమంలో భాగంగా కేటీఆర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ బర్త్డే కేకును కట్ చేశారు, స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు నడిపెల్లి మురళీధర్రావు, పెంట రాజేష్, మారుతి, చిలకలపల్లి శ్రీనివాస్, నూతి తిరుపతి, కల్వచెర్ల కృష్ణవేణి తదితరులు ఉన్నారు. అదేవిధంగా గోదావరిఖని తిలక్ నగర్లో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ్య కార్మికుల అధ్యక్షుడు మురళీధర్రావు ఆధ్వర్యంలో కేటీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో పాటుగా బీఆర్ఎస్ నాయకులు పాల్గొని బర్త్డే కేకును కట్ చేశారు, స్వీట్లను పంపిణీ చేశారు.
కేటీఆర్ అన్న నాయకత్వం, కేటీఆర్ అన్న నాయకత్వం. Long live, long live, long live, long live. జై తెలంగాణ. నవతరానికి నడక నేర్పినటువంటి తెలంగాణ యువనేత, BRS party working president KT Ramanna జన్మదిన వేడుకలను రామగుండం నియోజకవర్గంలో గ్రామ గ్రామాన ప్రతి డివిజన్లో అనేక సేవా కార్యక్రమాలతోని ఈరోజు నిర్వహించడం జరిగింది. కేటీఆర్ గారు మంత్రిగా, పురపాలక శాఖ మంత్రిగా, పరిశ్రమల శాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా అనేక సేవలు అందించి అనేక మంది, లక్షలాది మందికి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి గొప్ప ముందు చూపున్నటువంటి నాయకుడు కేటీ రామారావు అన్నగారు. కేటీ రామన్న నాయకత్వంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మున్సిపాలిటీ, ప్రతి ఒక్క కార్పొరేషన్కు పట్టణ ప్రగతితోని సుమారు కోటి రూపాయలు నిధులను కేటాయించినటువంటి సందర్భంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్క కార్పొరేషన్, ప్రతి ఒక్క మున్సిపాలిటీకి నిధులను కేటాయించి అనేక అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయినటువంటి గొప్ప నాయకుడు కేటీ రామారావు అన్న గారు. కేటీ రామన్న గారి నాయకత్వంలో ఎన్నో కొత్త పరిశ్రమలు కూడా నెలకొల్పిండ్రు. వారి నాయకత్వంలో మున్సిపల్ కార్మికులు కూడా మాకు జీతాలు పెరిగినాయని ఎలా సంబరాలు చేసుకుంటున్నటువంటి సందర్భాన్ని కూడా మేము చూస్తా ఉన్నాం.
కేటీఆర్ బర్త్డే సందర్భంగా రామగుండం పారిశ్రామిక ప్రాంత బీఆర్ఎస్ పార్టీ నేత నీరెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక రమేష్ నగర్లోని అంగన్వాడీ బడిలో సేవా కార్యక్రమం జరిగింది. పిల్లలకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పాకెట్ మనీని అందించారు. ఓ విద్యార్థికి కొత్త దుస్తులను అందించారు. ఈ కార్యక్రమంలో పాముకుంట్ల భాస్కర్, కౌటం బాబు, సత్యం తదితరులు ఉన్నారు.
ఈరోజు గౌరవ మాజీ IT minister, పరిశ్రమల శాఖ మంత్రివర్యులు పెద్దలు కేటీ రామన్న జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ యొక్క అంగన్వాడీ సెంటర్లో మా యొక్క బీఆర్ఎస్ సమన్వయ కమిటీ సభ్యులు, అట్లాగే ఈ యొక్క డివిజన్ ఇన్ఛార్జ్ అయినటువంటి సత్యమన్న, నీరటి సీనన్న గార్ల ఆధ్వర్యంలో ఈరోజు అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు స్వీట్లు మరియు పాకెట్ మనీ పంపిణీ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా కేటీ రామన్న నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ కేటీ రామన్న గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై KTR.
BRS party working president మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన సందర్భంగా ఈరోజు రామగుండం మస్జిద్ చౌరస్తాలో కౌశిక హరి ఆ నాయకత్వంలో ఆధ్వర్యంలో కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు కేటీఆర్ పుట్టినరోజున పారిశుద్ధ్య కార్మికులకు రెయిన్ కోట్లను పంపిణీ చేశారు, స్వీట్లను పెంచారు. ఈ సందర్భంగా కౌశికారి కౌశికలత మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాడి శెట్టి రవి, ముస్తఫా, దారంగుల కుమార్, మద్దికుంట శంకర్, నిమ్మరాజుల రవి, కుక్క గంగప్రసాద్, కళ్యాణ్, శంకర్, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. కేటీఆర్ జన్మదినం సందర్భంగా గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా విహెచ్ఆర్ ఫౌండేషన్ ఫౌండర్ వాలియా హరీష్ రెడ్డి పిలుపు మేరకు ఫౌండేషన్ రామగుండం టీం ఆధ్వర్యంలో రక్తదాన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. అలాగే గత 15 సంవత్సరాలుగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న 42వ డివిజన్కు చెందిన గూడూరు సుశీల్ అనే మహిళకు వైద్య ఖర్చుల కోసం 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా విహెచ్ఆర్ ఫౌండేషన్ రామగుండం నియోజకవర్గ నిర్వాహకులు మాట్లాడారు. విహెచ్ఆర్ ఫౌండేషన్ రామగుండం ఇన్ఛార్జ్ సిగిరి రాము ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల ఫౌండేషన్ సభ్యులు గంజ శివ, రవీంద్రాచారి, బోడిగ శ్రీనివాస్ గౌడ్, అరుణ్, అనాస్, బొల్లం మధు తదితరులు ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డి సభలో ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లో బీసీ డిక్లరేషన్ను అమలు చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తున్నదని Ramagundam BJP party incharge Kandula Sandhyarani అన్నారు. ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్లో ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. దీనికి నిరసనగా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో బీజేపీ నాయకులంతా కలిసి రామగుండం నియోజకవర్గంలోని అన్ని మండల రెవెన్యూ కార్యాలయాల్లో నిరసన తెలియజేస్తూ ఎంఆర్ఓకు వినతి పత్రాలను అందించడం జరుగుతున్నదన్నారు. ఇందులో భాగంగా ఈరోజు రామగుండం మండల కార్యాలయంలో అధ్యక్షుడు మిట్టపల్లి సతీష్ ఆధ్వర్యంలో రామగుండం మండల రెవెన్యూ కార్యాలయంలో అధికారిక వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు మెరుగు హనుమంత్ గౌడ్, ఖ్యాతం వెంకటరమణ, మిట్టపల్లి సతీష్, గుండబోయిన భూమన్న, కోడూరు రమేష్, గోపగాని నవీన్ గౌడ్, పిడుగు కృష్ణ, జక్కుల నరారి తదితరులు ఉన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
भारत माता की जय, भारत మాతా కీ.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు కావచ్చు, సభలల్లో మరి సాక్షాత్తు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేసినటువంటి ఏ ఒక్క హామీని కూడా బీసీలకి హామీని నిలబెట్టుకోలే. ఆనాడు వారు ఏం చెప్పిందంటే, గెలిచిన 6 నెలల్లోనే బీసీ గణన పూర్తి చేసి బీసీ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా 23% ఉన్న బీసీ రిజర్వేషన్లని 43% పెంచుతామని, అలాగే ఏదైతే కన్స్ట్రక్షన్ అండ్ మెయింటెనెన్స్ కాంట్రాక్టులలో కూడా పర్సంటేజ్ పెంచి వాళ్ళకి 42% వాళ్ళకి అవకాశాలు ఇస్తామని, వాళ్ళ బీసీ విద్యార్థులకి మెరిట్ తోటి సంబంధం లేకుండా ఉచితంగా వాళ్ళకి విద్యను అందిస్తామని, ముఖ్యంగా యాదవులకు గుల్ల కొర్మలకు ఇస్తున్నటువంటి ఏదైతే సెకండ్ విడత గొర్రెల పంపిణీకి సంబంధించి ప్రతి లబ్ధిదారునికి కూడా 2 లక్షలు అకౌంట్లో వేస్తామని, ఇట్లా అన్ని రకాలుగా హామీలు ఇచ్చి ఇవాళ బీసీలకు ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అన్ని రకాలుగా ఇవాళ వాటిని దూరం చేస్తూ బీసీల ఎదుగుదలకి పూర్తి స్థాయిలో ఇవాళ బీసీలని అణగదొక్కేటువంటి ప్రయత్నం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది.
సేవా సంకల్పం సమాజ హితంగా ఉంటుందని పలువురు పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ నగర శాఖ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్, అతని సోదరుడు స్వర్గీయ తిప్పారపు సుదర్శన్ పుట్టినరోజుల సందర్భంగా ఈరోజు ఈ ఇద్దరి ఆత్మీయుడు హర్ష ఫౌండేషన్ కార్యనిర్వాహకుడు బూడిద హర్ష ఓ మహత్కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్థానిక మల్లికార్జున నగర్ అంగన్వాడీ బడి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. తిప్పారపు శ్రీనివాస్ బర్త్డే కేకును చిన్నారుల మధ్య కట్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ తిరుమల తదితరులు ఉన్నారు.
మన జ్యోతి గాంధీ నిర్వహణలోని మన హర్ష ఫౌండేషన్ నుండి ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ సభ్యులైనటువంటి తిప్పారపు శ్రీనివాస్ గారి పుట్టినరోజు నా అంగన్వాడీ సెంటర్లో జరపడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. మా పిల్లలకి ఇలాంటి పాకెట్ మనీ ఇస్తే ఇంకా కూడా నేను సెంటర్కి కావాల్సినవి సమకూర్చుకొని పిల్లలకి ఇంకింత అనుభవంగా పిల్లలకు మంచి పాటలు, ఆటలు, ఆట వస్తువులతో నేర్పాలనుకుంటున్నాను. ఇదే అంగన్వాడీ స్కూల్ ఇదివరకు ఇలాగా కాకుండా ఇప్పుడు చాలా చాలా సూపర్గా, అంటే అసలు ప్రైవేట్ స్కూల్ వద్దు, మన అంగన్వాడీ ముద్దు అనే విధంగా little little star anganwadi super star అనే విధంగా కూడా తయారైంది. ఇప్పుడు అన్ని కొత్త జీవో ప్రకారంగా కూడా సూపర్ గా ఉంది. ప్రతి ఒక్కరూ మన ఏరియా తల్లుల పిల్లలను కూడా మా అంగన్వాడీ స్కూల్కే పంపించాలని కోరుకుంటున్నాను.
లారీ యజమానుల ఐక్యత! ఆర్ఎఫ్సిఎల్ మొండి వైఖరి! ఆర్ఎఫ్సిఎల్ మొండి వైఖరి! వ్యాగన్లను వెంటనే! వ్యాగన్లను వెంటనే! వ్యాగన్లను వెంటనే!
రైతుల పాలిట కల్పతరువుగా, తెలంగాణకు కొంగు బంగారంగా వెలుగొందుతున్న RFCLలో ప్రమాదాల పరంపర జరుగుతుందనే ఆరోపణలు వెల్లి విరుస్తూ ఉన్నాయి. ఈ ప్రమాదాల్లో గాయపడిన కార్మికులను అధికారులు రహస్యంగా ఉంచుతున్నారనే ఆరోపణలు కూడా బలంగా ఉన్నాయి. ఈ కర్మాగారంలో ప్రాంతీయేతర అధికారులు కీలక బాధ్యతలు ఉండడం ఇందుకు కారణంగా అంటూ ఉన్నారు. తెల్లవారుజామున బ్యాగింగ్ సెక్షన్లో జూల లిఫ్టర్ పైనుంచి తెగి కింద పడింది. అదృష్టవశాత్తు ఆ తెగిపడిన ఘటనా స్థలములో కార్మికులెవరూ లేకపోవడంతో ప్రాణాపాయ పరిస్థితి తప్పింది. ఈ సందర్భంలో RFCL Mazdoor union నేత అంబటి నరేష్ ఏమంటున్నారో విందాం, చూడండి.
RFCLలో రక్షణ చర్యలు వైఫల్యం చెందుతా ఉన్నాయి. కార్మికుల ప్రాణాలను పణంగా పెట్టి ఉత్పత్తి చేస్తా ఉన్నారు. ఈ రోజు ఉదయం 3:30 ప్రాంతంలో వేకువజామున తెల్లవారంగా జూలా లిఫ్ట్ తెగిపడి పెద్ద ప్రమాదం సంభవించింది. అక్కడ కార్మికులు ఎవరు లేరు కాబట్టి పెద్ద పెను ప్రమాదం తప్పింది. వీటన్నిటికీ కూడా మూల కారణం కొద్ది మంది డెప్యుటేషన్ మీద వచ్చినటువంటి అధికారులే. విఠల్ కుమార్ సివిల్ GMగా ఉన్నాడు, సివిల్లో పనిచేస్తా ఉన్నాడు. ఆయన సివిల్ అధికారి. ఆయనే అది ఫైంగ్ లైన్ మోరా లేకుంటే బ్యాగింగ్ ఫ్లోర్, అది ఆ మురిగుంట లెక్క ఉన్నది బ్యాగింగ్ ఫ్లోరు. దాని మీద అనేకమైనటువంటి ఆయన మీద అవినీతి ఆరోపణలు ఉన్నప్పటికీ, ప్లాంట్ను నాశనం చేస్తున్నప్పటికీ ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? రమేష్ ఠాకూర్ అన్నటువంటి మెకానికల్ అధికారి ఉన్నాడు. ఆయన వచ్చినప్పటి నుంచి ఇదే కథ. వచ్చినప్పటి నుంచి అవినీతి, అన్ని తలకాయ నొప్పులు, అందులో పర్యవేక్షణ లేదు, మెకానికల్ వైలేషన్స్ అని ఉన్నాయి, వైఫల్యాలు ఉన్నాయి. అందులో గంగల పోతుంది ప్లాంట్. BFIR నుంచి బయటకు వచ్చి మంచి ప్లాంట్ లాభాలకు వస్తా ఉంటే ఆ నార్త్కు సంబంధించినటువంటి ఇద్దరు అధికారుల వల్ల ఆ ఇద్దరు అధికారులు మళ్ళా గంగల కలిపేటట్టున్నారు, ప్లాంట్ను నాశనం చేసేటట్టు ఉన్నారు. పోయినసారి 400 కోట్ల లాభం వచ్చిందని సంతోషపడన్నా, లేకుంటే ఈ అధికారుల వల్ల భద్రతా వైఫల్యం, అక్కడ రక్షణ రెండు నాశనం అవుతున్నాయని చెప్పి ఆందోళన పడన్నా అర్థం కానటువంటి సందర్భం. ఇక సేఫ్టీ అధికారి ఉన్నాడు, విజయ్ అనే అధికారి. ఆయన ఫైర్ స్టేషన్లో కూర్చున్నాడు తప్ప, మంచిగా ఎచ్చ కూర్చున్నాడు ఈ వర్షానికి తప్ప, ఆయన బయటకు వచ్చి సేఫ్టీ పర్యవేక్షణ ఏమీ లేదు. ఆయన అక్కడ ఉన్నటువంటి కనీస ఎమ్యూనిటీస్ లేవు, సేఫ్టీ నాశనం కానీ గంగలో పోని కార్మికుల ప్రాణాలు పోయే ప్రమాదం ఉన్నది. మరి ఒక్కసారి హెచ్చరిస్తా ఉన్నాం, మేనేజ్మెంట్ కూడా తెలియజేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రాణాలు పోకముందే మీరు అలర్ట్ కండి, అలర్ట్ కార్మికులను కాపాడండి. లేని పక్షంలో యూనియన్ తరపున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం.
కార్మికుల ప్రాణాలు కాపాడడానికి ఉన్నాడా, లేకపోతే వీళ్ళని కదా గొర్రెని కదా కషాయాన్ని పట్టుకొని పోయి ఇచ్చి నరికిచ్చినట్టుగా అధికారుల చేతిలో పెట్టి కార్మికులను చంపిస్తాడా? ఈ 5 పైసల జీతానికి, ఈ 200-300 రూపాయల జీతానికి కార్మికులను చంపేటట్టున్నారు మీరు. మీరు కార్మికులను నాశనానికే ఉన్నారని చెప్పి ఆ ఇద్దరు అధికారుల పైన డెప్యుటేషన్ క్యాన్సిల్ చేసే వాళ్ళ పైన చర్యలు తీసుకున్న పక్షంలో పెద్ద ఎత్తున ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూర్చొని మరీ ఆందోళన చేస్తాం మేము.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.